మీడియా సమావేశంలో సంగారెడ్డి జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మాట్లాడుతూ నిషేధిత ఆల్ఫాజోలం డ్రగ్స్ తయారీ కేంద్రంపై తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ సంగారెడ్డి పోలీసులు సంయుక్తంగా దాడులు. సుమారు కోటి రూపాయల విలువ గల రెండు పాయింట్ ఆరు కిలోల ఆల్ఫాజోలం, ముప్పై కేజీల ఆల్ఫాజోలం ముడి పదార్థాలు సీజ్. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని నిందితులు గోసుకొండ అంజిరెడ్డి, ప్రభాకర్ గౌడ్, సాయి కుమార్ గౌడ్, క్యాసారం రాకేష్ అనే నలుగురు వ్యక్తులు కలిసి అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలన్న దురాశతో గుమ్మడిదల మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామ శివార్లో సర్వే నెంబర్ నూట డెబ్బై నాలుగు బై ఇరవై ఎనిమిదిలో నిషేధిత ఆల్ఫాజోలం తయారీ కేంద్రం ఏర్పాటు చేసుకొని సుమారు కోటి రూపాయల విలువ గల ఆల్ఫాజోలం ముప్పై కేజీల ముడి పదార్థాన్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మరియు సంగారెడ్డి జిల్లా పోలీస్ సంయుక్తంగా దాడులు చేసి స్వాధీనం చేసుకున్నట్లు చెన్నూరి రూపేష్ కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు. నలభై లక్షల విలువ చేసే రెండు పాయింట్ ఆరు కేజీల ఆల్ఫాజోలం ముప్పై కేజీల ముడి పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. ఆల్ఫాజోలం కళ్ళు కలుపుతారని, ఇది చాలా స్లో పాయిజన్గా పనిచేస్తుందని, మీరు తయారు చేసిన ఆల్ఫాజోలం కళ్ళు దుకాణంలో అమ్మి డబ్బులు సంపాదిస్తున్నారని తెలిపారు. ఈ డ్రగ్స్కి బానిసలై విద్యార్థులు, అమాయక ప్రజలు మత్తులో తమ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని, వారిని నమ్మిన కుటుంబాల్ని రోడ్డున పడుతున్నాయని, ప్రజలకు, విద్యార్థులకి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసుల తరపున ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరుపుతున్న వారిపై సమాచారం ఇవ్వాలని ఎస్పీ తెలిపారు. కేసులో అంజిరెడ్డి, సాయి కుమార్ గౌడ్ని అరెస్టు చేశామని, ప్రభాకర్ గౌడ్ పరారీలో ఉండగా క్యాసారం రాజేష్ ఇప్పటికే అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడని ఎస్పీ పేర్కొన్నారు. Telangana anti narcotic bureau D S P Sridhar, inspector Santosh, Patancheru D S P Ravinder Reddy, Jinnaram C I Sudhakar Kumar, Jinnaram C I Sudheer Kumar, ఎస్ఐలు మహేశ్వర్ రెడ్డి, విజయరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పోతుంది. అది లేకుండా మీరు ఆ, సహజమైన కళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు తాగరు. సో మనకు మందు కలిపిన కళ్ళే కావాలంటారు. ఆ మందు కలిపిన కళ్ళు అనేది, ఆ మందు అనేది ఆల్ఫ్రాజోలం. సో టీజీ న్యాబ్ తరపు నుండి మరియు ఆ, సంగారెడ్డి జిల్లా పోలీస్ తరపు నుండి I request all the public through media, ఇట్లాంటి వాటిది ఏమున్నా కూడా మీరందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Will definitely take action. And పిల్లలు కూడా తెలియకుండా ఈ మధ్య పిల్లలు కూడా ఏ- అంటే పిల్లలు అంటే కాలేజీకి వెళ్ళే యూత్ కూడా ఈ వీటికి పోయే అలవా ఆ- ఆస్కారం ఉంది. సో వాళ్ళని కూడా మీరు ఇన్ఫామ్ చేయండి, మాకు కూడా చెప్పండి. సో దీనిలో ముఖ్యంగా దాదాపు టీజీ న్యాబ్ ఏర్పడినప్పటి నుండి ఒక ఐదు ఇట్లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్, అంటే మనము ఉత్పత్తిలోనే ఇది క్లోజ్ చేయాలి అన్నది అన్న అన్న కాన్సెప్ట్లో టీజీ న్యాబ్ అండ్ డిస్టిక్ పోలీసులు కలిపి జిన్నారంలో అండ్ వివిధ డిస్టిక్ చర్లపల్లిలో, విజయవాడలో ఒకటి అండ్ ఫసల్వాడి, గుమ్మడిదల. సో సంగారెడ్డిలోనే ఇది మూడో ప్లాంట్ మనము క్లోజ్ చేసేది. ఇక్కడ ఉన్న ఈ ఇండస్ట్రీస్లలో ఉండే ఏమేంటంటే వాటి యొక్క క్యామఫ్లేజ్, ఆ దానిలో ఆ ముసుగులో వీళ్ళంతా కూడా ఇక్కడ విరివిగా మనకు ముడి పదార్థాలు దొరుకుతాయి, నాలెడ్జ్ ఉంటుంది కెమిస్ట్. సో అవన్నీ కూడా తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఇల్లీగల్గా తయారు చేస్తున్నారు. సో మీ దగ్గర కూడా ఎవరైనా అనుమానితంగా ఇట్లాంటి ప్లాంట్స్ ఏర్పాటు చేసినా, ఇట్లాంటి షెడ్స్ ఏర్పాటు చేసినా, ఏదో అనా అనాథరైజ్డ్ ఏదో జరుగుతుందని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా టీజీ న్యాప్కు మరియు జిల్లా పోలీసులకు సమాచారం ఇవ్వండి. దానికి తగిన పారితోషికం, దాంతోపాటు మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. మీరు ఇచ్చే ఒక చిన్న ఇన్ఫర్మేషను కొన్ని లక్షల మందిని, కొన్ని వేల మందిని కాపాడుతుంది. ఎందుకంటే ఈరోజుకి ఒక ప్లాంట్ మూసేసినాం కాబట్టి దాదాపు ఒక ఇరవై ముప్పై కేజీల అల్ఫ్రాజోలం బయటకు పోకుండా మనం కాపాడాం. సో ఇరవై ముప్పై కేజీల అల్ఫ్రాజోలం అంటే దాదాపు ఒక లక్ష మంది కళ్ళును తాగొచ్చు దాంతో. సో వాళ్ళందరినీ కూడా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీ ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా టీజీ నాబ్ హెల్ప్ లైన్ నెంబర్ కానివ్వండి, జిల్లా పోలీస్ హెల్ప్ లైన్ నెంబర్ కానీ ఇస్తే మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచి వాళ్ళ మీద ఎవరైతే నిందితులున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you so much.